హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్రం రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఈ రెండు పనులు పూర్తి చేస్తేనే జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు కాబట్టి ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, బ్యాంకు ఖాతాలు ఎలా చేస్తే బ్యాంకు ఖాతాల్లో కూడా నేరుగా మొదటగా అయితే రైతులకు జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ఇక బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఆరున రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఒకవేళ ఏమైనా అప్లై చేసుకున్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలుంటుంది. ఇంకా టైం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ ఆధారంగా విడుదల చేయబోతున్నారు. వెంటనే కూడా లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే చేయించుకోండి. ఇది అప్డేట్.